హాయ్ ఫ్రెండ్స్, ABNఆంధ్రజ్యోతి వాళ్ళు ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీ అయితే కండక్ట్ చేస్తారు కదండి. మేమైతే KPHB colony 7th phase కూకట్పల్లిలో ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నారంటే మేమైతే వెళ్ళామండి. అయితే వాళ్ళ ప్రాసెస్ ఎలా చేస్తారు, అదేవిధంగా మనం ఏమేమి తీసుకెళ్ళాలి అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్తాను చూడండి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మన డీటెయిల్స్ అన్నీ రాసుకుంటారండి. అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన ఫోన్ నెంబరు అని రాసుకొని మనకి అక్కడ మన పేరు రాసుకున్న కాడ ఏ నెంబర్ ఉంటుందో ఆ టోకెన్ అయితే మనకు ఇస్తారండి. ఆ బాక్సెస్ ఇచ్చారు కదా, ఆ బాక్సెస్లో ఆ టోకెన్ మీద ఉన్న నెంబరు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మనం ముగ్గు వేసుకోవాలి. అయితే 10 నుంచి 12 వరకు అన్నారు. అయితే మనకు ఒక పావు గంట ముందే ఎలో చేస్తారనమాట బాక్సుల్లోకి. అంటే అక్కడ మట్టి ఇలాంటివి ఉంటాయి కదా తుడుచుకోవడానికి అలా అనమాట. కొంతమంది అయితే ఇలా రంగు నీళ్ళు ఇవి తీసుకొచ్చి అయితే వేశారు. నేను మామూలుగానే నాకు తెలియదు అనమాట ఇట్లా కండక్ట్ చేస్తారని. ఫస్ట్ టైం నేను వెళ్ళాను. ఆ రోజు అప్పుడే చూడడం వల్ల నాకు నా దగ్గర రంగులు కొన్ని ఉంటే వాటిని తీసుకొని వెళ్ళాను. ముందే ప్రిపేర్ అయ్యి ఉంటే మాత్రం ఏమైనా అంటే ఎక్కువ వేయడానికి ట్రై చేసేదాన్నేమో. ఇక అప్పటికప్పుడు కదా వెళ్ళింది. నాలాగా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు నెక్స్ట్ టైం నుంచి మీ ఊర్లో కానీ లేదంటే ఎక్కడైనా వేస్తుంటే మీరు వెళ్ళాలి అనుకుంటే మాత్రం తిక్కుగుండే కలర్స్ తీసుకెళ్ళండి. లైట్ కలర్స్ అంటే లుక్ రాదు. నా ముగ్గులో అదే మిస్టేక్ అయ్యింది. నా దగ్గర తిక్కు కలర్స్ ఉండలేదు. అంటే మనం ముందే తెచ్చుకొని ఉంచుకుంటే మనకి అప్పుడు ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం వెళ్తారంట. వాళ్ళకు ఒక ఐడియా ఉంది కాబట్టి వాళ్ళు వేయగలిగారు. నాకు ఏ ఐడియా లేదు. అంటే ఊర్లో వేసాను కానీ నాకు తెలియదు. అక్కడ చిన్న చిన్న గదులు అనమాట. ఇంత రంగు పట్టిద్ది, ఇంత కలర్ పట్టిద్ది అని నాకు తెలియదు అనమాట. అందుకని నేను ఎక్కువ తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళిన వరకు అయితే సరిపోయినాయి, కానీ లైట్ కలర్స్ అయినాయి. ఫస్ట్ టైం కూడా నాకు 2 అవర్స్ అంటే 2 అవర్స్ ఉందిగా అని చెప్పేసి నిదానంగా వేస్తూ ఉన్నాను. కానీ స్పీడ్ స్పీడ్గా వేయాలన్నమాట. మీరు ఏమేమి రంగులు తిక్కి తీసుకెళ్ళండి. ఇక్కడైతే జడ్జిలు వస్తున్నారనమాట. ఫస్ట్ మనకి స్టార్ట్ చేసినప్పుడు వచ్చి ఏమేమి ముగ్గులు వేస్తున్నాము అని చెప్పేసి చూసి వెళ్తారు. మళ్ళీ లాస్ట్లో కూడా వస్తారనమాట. మన ముగ్గు అంతా అయిపోయిన తర్వాత సెలెక్ట్ చేయడానికి వీళ్ళు చూస్తున్నారు చూడండి. అయితే ఫస్ట్ ముగ్గు రంగు తీసుకెళ్ళాం కదా, దాంతోపాటు మనం రౌండ్ షేప్లో వేయాలి అనుకుంటే ఒక స్టిక్ కానీ లేదంటే ఒక దారం ఉంటుంది కదా, దారానికి స్టిక్ కట్టి అది ఈజీగా ఉంటుంది అనమాట కొలుసుకోవడానికి. మనం ఎంత రౌండ్ వేయాలి ఏంటి అన్నది చూసుకోవడానికి ఒక స్టిక్ తీసుకెళ్ళండి. అలాగే మనం రంగు వేయడానికి చేత్తో వేయాలంటే లేట్ అవుతుంది కాబట్టి టీ జాల ఉంటుంది కదా, టీ గంట అలాంటివి కానీ లేదంటే జల్లెడలు ఉంటాయి కదా, కొంచెం పెద్దది తీసుకెళ్ళండి. మరీ చిన్నది తీసుకెళ్ళారనుకో లేట్ అవుతుంది. నేను చిన్నది అప్పటికప్పుడు వెళ్ళడం వల్ల ఇంట్లో ఉన్నది తీసుకుని వెళ్ళాను, చిన్నది అయిపోయింది, లేట్ అయింది నాకు. మీరు ఏంటంటే కొంచెం పెద్దది తీసుకెళ్ళారనుకోండి, కొంచెం రంగు కూడా వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. వీళ్ళేంటంటే మన బాక్సుల్లో ఉన్నది మన వాళ్ళకి ఇచ్చిన నేము ఒకటేనా కాదా అని చెప్పేసి మళ్ళీ వెరిఫికేషన్ కోసం అయితే వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, నీ బాక్స్ నెంబర్ నీ పేరు ఏంటమ్మా చెప్పు అని. తర్వాత వచ్చేసి మనం ఇట్లా ముగ్గేసిన తర్వాత మనం ఈ ముగ్గులో ఏమేమి ఉండాలి అంటే సంక్రాంతి పండగకి సంబంధించిన కాన్సెప్ట్ ఉండాలన్నమాట. అంటే హరిదాసు, ఇంకా కోడి పందాలు, గంగిరెద్దు ఇలాంటివన్నీ ఉండాలన్నమాట. నెక్స్ట్ మెలికల ముగ్గే వేయాలన్నారు. చుక్కలు మనం ఎన్ని చుక్కలు వేసాము ఏంటి అన్నది వాళ్ళకి చెప్పగలిగి ఉండాలి. ఇప్పుడు ముగ్గుకి ఒక 5 మార్క్స్ అయితే మనం వేసిన డిజైన్కి అంటే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా, దానికి ఒక 5 మార్క్స్ అయితే 15 మార్క్స్ డెకరేషన్ కట. నాకు తెలియదు కదా, నేను తెలియదు కాబట్టి నేనేం తీసుకెళ్ళా ఫ్లవర్స్ అవన్నీ. అయితే మిగతా వాళ్ళందరూ ఫ్లవర్స్ తీసుకొచ్చారు, నవధాన్యాలు తీసుకొచ్చారు, ఇంకా కుండ అంటే పాలు పొంగల్లాగా చేయడానికి అనమాట. కుండ తీసుకొచ్చి దాని మీద కాటన్ ఉంటుంది కదా దూది, అది వేసి 3 రాళ్ళు వేసి దాని మీద కుండ వేసారనమాట. అందుకని మీరు కూడా ముగ్గుల పోటీకి వెళ్ళాలి అనుకుంటే థిక్ కలర్స్ తీసుకెళ్ళండి ఫస్ట్. అలాగే నవధాన్యాలు, నవధాన్యాలు అంటే 9 రకాల పప్పు ధాన్యాలు ఉంటాయి కదా, అవి వడ్లు ఇవన్నీ 9 రకాలు తీసుకెళ్ళండి. ఒక చిన్న చిన్న కుండలు లాంటివి కానీ లేదంటే ఒక బౌల్స్ ఉంటాయి కదా, వాటిలలో 9 రకాలు పోసి ఒక సైడ్ కానీ లేదంటే ఆ ముగ్గు మధ్యలో అక్కడక్కడక్కడ పెట్టే విధంగా కానీ పెట్టండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే మనం టయాన్ని చూసుకుంటా స్పీడ్ స్పీడ్గా వేయాలి. టైం చూసుకుంటా ఎక్కువ అన్నీ సంక్రాంతికి సంబంధించినవి అన్నీ రావాలని గజిబిజి కాకోకుండా మెయిన్ మెయిన్ వేసి నీట్గా ఫ్లవర్స్తో బంతి పువ్వులతో బార్డర్ ఉంటుంది కదా, దాన్ని మంచిగా డెకరేట్ చేసుకోవాలన్నమాట. నాకు తెలియక నేను మిస్టేక్ చేశాను, నాకు ప్రైజ్ రాలేదు. నేను ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే నాకంటే బాగా వేశారు. ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళు బాగా వేశారు, ప్లస్ డెకరేషన్ కూడా బాగా చేశారు, అన్నీ తీసుకొచ్చారు, నవధాన్యాలు తీసుకొచ్చారు,
రేగి పండ్లు, పిండి వంటలు కూడా తీసుకొచ్చారండి. మనకి ముగ్గు ఎంత ఇంపార్టెంటో అలాగే డెకరేషన్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. అందుకనే మీరు మర్చిపోకోకుండా అన్నీ తీసుకొని వెళ్ళండి. అయితే మనకి ముగ్గుల పోటీ ఎప్పుడు జరుగుతుంది, ఎలా అవన్నీ మనకి ఎలా తెలుస్తాయి అంటే ఆంధ్రజ్యోతి పేపర్ని డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి మీరైతే రోజు డైలీ చూడండి, అందులో అయితే ఇస్తారు.
నా ముగ్గు అయితే ఇక్కడ నుంచి అయితే మంచిగా అనిపించిందండి నాకు. ఓకే, నాకు కాన్ఫిడెంట్ ఉంది. అంటే నాకు నేను టైం చూసుకోవట్లేదు, నిదానంగా వేస్తున్నాను అనమాట. తర్వాత ఇది వేసిన తర్వాత నుంచి ఇంకా హాఫ్ అన్ అవరే ఉందన్నారు టైము. అసలు చూడండి ఇక నా టెన్షన్లో నేను ఏ థీమ్ వేయాలనుకున్నానో సంక్రాంతికి సంబంధించి అన్నీ మర్చిపోయా. ఏది గుర్తుకొస్తే అది వేసేసాను, దానివల్ల గజిబిజి అయిపోయింది. కాకపోతే మీరు ముందే రేపు ముగ్గులు అంటే ఒక 2-3 డేస్ ముందు నుంచే ప్రాక్టీస్ అయ్యి మీ దగ్గర రంగులు ఉంటే ఇంటి ముందు వేసి చూసుకోండి, ఏ కాంబినేషన్ బాగుంది అంటే 2 అవర్స్లో మాకు అవుతుందా అవ్వదా, స్పీడ్ పెంచాలా లేదా అన్నది మీరు ఇంటి దగ్గరే చూసుకోండి. అప్పుడు మీకు ఈజీ అవుతుంది అనమాట. నేను 2 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో వేసాను. అందులో మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్లో కాబట్టి మాకు ఇంటి ముందు వేయడానికి ముగ్గు కుదరదు. అంటే ఓన్లీ చాక్ పీస్తోనే, అంతంత పెద్ద ముగ్గులు కూడా కాదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ముగ్గుతో వేస్తున్నా కాబట్టి నాకు కొంచెం లేట్ అయ్యింది. మీరేంటంటే ప్రాక్టీస్ అవ్వండి ముందే. మీరు డైలీ ముగ్గు వేసే వాళ్ళకైతే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇలా మెలికల ముగ్గులు అవి వేసిన తర్వాత నేనేం చేశానంటే ఇట్లా ఒక్కొక్క అంటే సంక్రాంతికి సంబంధించింది ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో వేయొచ్చు అని చెప్పేసి రేకల్లాగా వేసాను అనమాట. దానివల్ల నాకు లేట్ అయింది. మీరు అలా కాకోకుండా ఇప్పుడు ఇలా వేసి ఇంకో రౌండ్ ఒక షేపు ఏదో ఒక మెలికల ముగ్గు వేసేసి చుట్టూ ఒక్కొక్క దానికి సంబంధించిన థీమ్ వేయండి. అలాగే కొటేషన్స్ కూడా రాసుకున్నారనమాట. ఇప్పుడు పర్యావరణాన్ని కాపాడాలంటే చెట్లను పెంచాలని చెప్పేసి, అలాగే వాటర్ని సేవ్ చేయాలని, ఇప్పుడు చిన్నపిల్లల్ని అంటే చిన్నపిల్లలు అంటే ఆడపిల్లల్ని వద్దని చెప్పేసి తీసేసుకుంటూ ఉంటారు కదా, సేవ్ గర్ల్ అని ఇలా కొటేషన్స్ కూడా మీకు టైం ఉంటే వేయండి అనమాట. ఇదిగోండి నేను ఎవరెవరు ఏమేమి ముగ్గులు వేస్తున్నారు ఏంటి అన్నది వీడియో తీయమంటే మా వారు వీడియో తీస్తున్నారు చూడండి. ఒక్కొక్కరు
వాళ్ళకి నచ్చిన విధంగా వేశారండి డిజైన్స్, మెలికల ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు అన్నీ.
ఎవరు చూడండి బాగున్నాయి మెలికల ముగ్గులు, నాకైతే మంచిగా అనిపించాయి. ఇదిగోండి సేవ్ గర్ల్ చైల్డ్ అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళకి ఏ థీమ్ బాగుంది అనుకుంటే ఆ థీమ్ వేస్తున్నారు అనమాట. తనేమో సంక్రాంతికి సంబంధించింది వేశారు, ఇక్కడ డిజైన్ వేశారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే వేస్తున్నారు. మళ్ళీ లాస్ట్లో మొత్తం కంప్లీట్ అయ్యాక కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ తినేమో మామూలుగా ముగ్గేసి ఒక మనిషి అను కోడిపుంజు అవి వేసారు. ఇటు సైడ్ చూడండి ఇవన్నీ కలర్స్ చూడండి, థిక్ కలర్స్ అయితే మనకి మంచిగా బ్రైట్గా కనిపిస్తున్నాయి అనమాట. లైట్ కలర్స్ అయితే కనిపించట్లేదు. మనం ఎంత వేసినా లైట్ కలర్స్ అంత అంత లుక్ కనిపించవు. వాళ్ళకి ఏంటంటే కలర్ఫుల్గా కనిపించాలి, డెకరేషన్ బాగుండాలి, అన్నీ సంక్రాంతికి సంబంధించిన థీమ్ కనిపించాలన్నమాట. అలాగే మనం డిజైన్లు కాకోకుండా మెలికల ముగ్గులు వేయాలి. అవి సంక్రాంతికి మెయిన్ అవే కదా వేసేది, అవి వేయాలన్నమాట. ఇక్కడ కూడా అదిగోండి చెప్పాను కదా చెట్లు వేసి సేవ్ అదే ట్రీస్ అలా వేసుకోవాలి. నాకు ఈ ముగ్గు బాగా నచ్చింది. దీనికి ఏ ప్రైజ్ వచ్చింది ఏంటి అన్నది లాస్ట్లో చెప్తాను చూడండి. చూడండి ఆ అమ్మ ఎంత మంచిగా ఎంత నీట్గా వేసిందో. నాకైతే నేను కూడా అంత నీట్గా వేయలేదు, అంత బాగా వేసింది అనమాట. వాళ్ళకి ముగ్గులు వేయడం, చెయ్యి తిప్పడం మంచిగా వస్తుంది కదా, బాగా వేస్తారనమాట. నేను చాలా రోజుల తర్వాత వేసాను, పర్లేదు. కానీ ఈ వీళ్ళు వేసినంత గొప్పగా అయితే వేయలేదు, నేనే ఒప్పుకుంటున్నాను. నాకు ప్రైజ్ రాలేదని నేనైతే ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే నాకంటే బాగా వేశారు కదా వాళ్ళు.
అని చెప్పేసి నేనైతే అస్సలు ఫీల్ అవ్వలేదు. ఇది కూడా బాగుంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే మెత్తగా ఉంటాయి కదా రంగులు, అవి తీసుకొచ్చి వేసారనమాట. అదిగో నేను అక్కడ వేస్తున్నాను. <chuckles> అప్పటికి వీళ్ళవి కంప్లీట్ అయినాయి. నాది చూడండి ఇంకా అవ్వలేదు, టైం అయిపోయిందని అంటే అసలు గజిబిజిగా వేసేసాను. ఏం వేసానో నాకే గుర్తులేదు. భోగి మంటలు వేయలేదు, మర్చిపోయాను అనమాట. ఏమేమి వేయాలో నాకు గుర్తులేదు. ఫస్ట్ నేను అనుకున్నా ఇవన్నీ వేద్దామని చెప్పేసి మైండ్లో అనుకుని అక్కడికి వెళ్ళాక టెన్షను, షివరింగ్ వచ్చేస్తుంది, టైం అయిపోతుంది, ఎట్లా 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 అని చెప్పేసి. మీరు అలా టెన్షన్ తీసుకోకుండా ఫస్టే స్పీడ్ స్పీడ్గా వేసుకోవాలి. ఫస్ట్ ఒక థీమ్ అనుకొని అది అక్కడ 2 అవర్స్లో అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. మనం కన్ఫ్యూజ్ అయ్యామనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత టెన్షన్ పుట్టుకొచ్చేది, మన పక్కన వాళ్ళది అందరిది కంప్లీట్ అవుతుంది, మనది అవ్వట్లేదు ఏంటి అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మీరు ఎంత నిదానంగా అంటే అంత నిదానంగా ఆలోచించండి, టెన్షన్ పడొద్దు, స్పీడ్గా వేయండి. ఇవ్వండి ఇవన్నీ వేశారనమాట. చిన్న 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 పిల్లలు కూడా వేశారండి. చూసే ఉంటారు ఈ వీడియోలో, నేను చెప్పలేదు కానీ చిన్న చిన్న పిల్లలు కూడా ఆ రోజు సండే అయ్యింది కాబట్టి పిల్లలు కూడా మంచిగా వేస్తూ ఉన్నారు. ఇప్పుడు పిల్లగాళ్ళకి చాలామందికి తెలియదు ముగ్గు అంటే ఎట్టుంటుంది ఏంటని, కానీ ఆ పిల్లలు అయితే భలేగా వేశారు. నాకైతే మంచిగా అనిపించింది. ఇదిగోండి ఇక్కడ ఒక బ్లూ కలర్ శారీ కట్టుకొని నించొని ఉన్నారు కదా అమ్మ, బామ్మగారు బాగా అంటే వచ్చిన కాడ నుంచి టైం పద్దాకి తన అంటే ఎలో చేయకముందు నుంచి అక్కడికి వెళ్ళడం, అవి చూడడం, రావడం, అలా టెన్షన్ పడుతూ ఉన్నారనమాట. వేశారు ముగ్గు, మళ్ళీ నీట్గా చూపిస్తాను తర్వాత. కాకపోతే తనకి గిఫ్ట్ రాలేదనమాట. అందరితో పాటే మామూలుగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఇస్తారు కదా గిఫ్ట్లు, అవే ఇచ్చారు. మా వారైతే నాకు గిఫ్ట్ రాలేదని, అంటే నాకు ప్రైజ్ రాలేదని ఫీల్ అవ్వలేదు, కానీ తనకి ప్రైజ్ రాలేదు, ఆ బామ్మ ఎంత బాగా వేసిందో అని చెప్పేసి ఓ ఫీల్ అవుతూ ఉన్నారు. కనీసం ఒక 1000 రూపాయలని ఇవ్వచ్చు కదా తన్ని పిలిచి అని. అదిగోండి అక్కడి నుంచి అని ఉన్నారు కదా, తనది అప్పటికి కంప్లీట్ అయిపోయింది. మంచి అంటే ముగ్గు వచ్చేసి సంక్రాంతి థీము అక్కడక్కడ వేశారు. పీకాక్స్ అనుకుంటా వేసింది, కానీ ఫ్లవర్ వాజులు అవి తీసుకొచ్చి డెకరేట్ చేశారు మంచిగానే. తర్వాత నీట్గా అన్నీ కంప్లీట్ అయ్యాక చూపిస్తాను. తర్వాత మన ముగ్గు కంప్లీట్ అయ్యాక జడ్జెస్ వచ్చాక నువ్వు అంటే నీ ముగ్గు గురించి చెప్పమ్మా, ఏమేమి వేసావు ఏంటి అసలు నీ కాన్సెప్ట్ ఏంటి అని అడుగుతారు. మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇక్కడ నేను వేసిన ముగ్గు గురించి అయితే కాన్సెప్ట్ చెప్తున్నాను అనమాట. అలా అందరినీ అడుగుతారు. వాళ్ళకి మంచిగా అనిపిస్తే మార్క్స్, దానికి ఒక 5 మార్క్స్ అన్నారు కదా, 5 మార్క్స్ వేస్తారు. డెకరేషన్కి ఇచ్చుకుంటారనమాట 15 మార్క్స్. నేను డెకరేషన్ ఏమి చేయలేదు చూడండి, మామూలుగా సింపుల్గా వేసేసాను. అందరూ అంటే వెంకటేశ్వర స్వామిది, వినాయకుడిది, అలాగే అమ్మవారి ఫేస్ వేస్తున్నారని చెప్పేసి నేనేం చేశాను అంటే అది ఫ్లాగ్ వేసాను అనమాట మిడిల్లో. ఇదిగోండి, దీనికి కూడా ప్రైజ్ వచ్చింది. కాకపోతే ఫస్ట్ సెకండ్ థర్డ్ కాదు, కన్సోలేషన్ ప్రైజ్ వచ్చిందనమాట. బాగుందని చెప్పేసి ఫస్ట్ ఏది వచ్చింది ఏంటి అన్నది అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అనమాట ఈ వీడియో. జడ్జెస్ వచ్చి వెళ్ళిపోయారు కదా, అప్పుడు తీశారు మా వారు. నేనైతే ఉండి ఉండి ఎండకి వెళ్ళి వేసేసరికి అలసిపోయానండి, మొహం మొత్తం మాడిపోయింది. చాలా రోజుల తర్వాత కదా. ఇది నాదనమాట. చూడండి గజిబిజిగా ఉంది, కాకపోతే పర్లేదు. మిడిల్ వరకు అయితే నాకు కాన్ఫిడెంట్ ఉందన్నమాట, నేను వస్తుందేమో అని. ఎప్పుడైతే టైం అయిపోయింది అన్నారో గజిబిజి అయిపోయింది. ఇవి ఇట్లా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేయకోకుండా మొత్తం కలర్ నింపేసి అక్కడొకటి అక్కడొకటి మెయిన్ మెయిన్ వేసుంటే ఏమైనా వచ్చేదేమో. పర్లేదు, నాకంటే బాగా వేసిన వాళ్ళకి వచ్చింది కాబట్టి హ్యాపీ అనమాట. నాకు థర్డ్ ప్రైజ్ ఒక్కటే అంత అనిపించలేదు, ఎందుకంటే తనకంటే బాగా వేసిన వాళ్ళు ఉన్నారు, కాకపోతే తనకి ఇచ్చారు. ఓకే, తన కాన్సెప్ట్ ఏంటో తెలియదు కదా మనకి, జడ్జెస్కి ఏమనిపిస్తే అదే కదా, మనది కాదు కదా, మన ఇష్టం ఉండదు కదా అక్కడ. తను కష్టపడి వేసే ఉంటుంది, అందులో ఏముందిలే కానీ, కాకపోతే ఒక్కొక్క కాన్సెప్ట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా. కాకపోతే నాకేమనిపించిందంటే, ఇదిగోండి నేను ఇందాక చెప్పాను కదా ఒక బామ్మ మా వారు ఫీల్ అయ్యారని, ఈ ముగ్గే చూడండి ఫ్లవర్ వైజ్ అలాగే నవధాన్యాలు అవన్నీ వేశారు, కానీ తనకి రాలేదు అని చెప్పేసి మా వారు ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే తను కలర్స్ ఎక్కువ వేయలేదు కదా, లైట్గా అక్కడక్కడ వేశారు కాబట్టి. ఇది ఫస్ట్ ప్రైజ్ అండి. దీనికి కూడా కన్సలేషన్ ఇచ్చినట్టున్నారు, నాకు గుర్తులేదు. కాకపోతే ఇది కూడా బాగుంది చూడండి, ముగ్గేశారు అన్నీ, చెరగళ్ళు, పొంగలి, సూర్యుడు, హరిదాసు, గంగిరెద్దు, సన్నాయి ఇవన్నీ వేశారు. దీనికి సెకండ్ ప్రైజ్ వచ్చిందంటే నాకు నచ్చిందని చెప్పాను కదా, ఈ ముగ్గుకి సెకండ్ ప్రైజ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది నాకైతే, అంటే నీట్గా ఉంది మంచిగా. దీనికి సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. థర్డ్ ప్రైజ్ది ఇందులో ఉందో లేదో చూస్తాను, లేకపోతే అంటే మా వారు అన్నీ తీయలేదు, అప్పటికే ఎండ ఎక్కువ అయిపోయిందని చెప్పేసి మధ్యలో వచ్చేసారు. అటు జడ్జెస్ వెళ్తూ ఉన్నారనమాట చూడడానికి.
తీసిన వరకు అయితే వీడియో పెట్టాను. థర్డ్ ప్రైజ్ ఇది కూడా బాగుంది, దీనికి కూడా కన్సలేషన్ వచ్చినట్టుంది. రెండో మూడో రెండు అనుకుంటా కన్సలేషను, రెండు ఇచ్చారు కన్సలేషను, 3 ప్రైజెస్ కదా. తర్వాత ఒక మరి అంటే హ్యాండిక్యాప్ అంట తను, ఒక ఆవిడ, తను ఓన్లీ ఒక్క చేత్తో వేసిందని చెప్పేసి మళ్ళీ తనకి ఇచ్చారు. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేశారు. కాకపోతే వీళ్ళందరూ బాగా వేశారు కానీ కలర్స్ సరిపోలేదు. చూడండి లైట్ కలర్స్ అయినాయి, ముగ్గు బాగుంది లైట్ కలర్ అయిపోయింది ఇవన్నీ. అందుకని మనం థిక్ కలర్స్ షైనింగ్ ఉండాలి, మంచిగా చూడగానే అంటే అట్రాక్టివ్గా ఉండాలన్నమాట, అలా వేయాలన్నమాట.
ఇక్కడ ఒక పిక్ అయితే యాడ్ చేస్తున్నానండి, దీనికే థర్డ్ ప్రైజ్ వచ్చింది చూడండి.
నెక్స్ట్ ఇక్కడ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. ఇదిగోనే నేను నా మొహం చూస్తే ఏదో కోపంగా ఉన్నట్టు ఉంటుంది కానీ అదేమీ లేదండి. ఎండకి వేసి వేసి బాగా దాహం వేస్తుంది. మా వారిని వాటర్ తీసుకురమ్మన్నాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.